హలో, నేను మీ CS Rao. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొంది. సరిహద్దుల్లో కాల్పులు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ అలాగే భారతదేశానికి సంబంధించినటువంటి ఆర్మీ డైరెక్టర్ జనరల్స్ హాట్ లైన్లో మాట్లాడుకుంటున్నారు, మాట్లాడారు అనేది వస్తున్నటువంటి న్యూస్. ఏ విషయం మీద మాట్లాడుకుంటారు మిలిటరీ డైరెక్టర్ జనరల్స్ అని అంటే, యుద్ధానికి సంబంధించినటువంటి నీతులు కొన్ని ఉంటాయి, యుద్ధ నీతులు కొన్ని ఉంటాయి. ఆ యుద్ధ నీతులు తప్పినప్పుడు ఖచ్చితంగా ఆర్మీ డైరెక్టర్ జనరల్స్ హాట్ లైన్లో మాట్లాడుకుంటారు. అందుకే దేశాలకు దేశానికి హాట్ లైన్స్ ఉంటాయి. ఈ హాట్ లైన్స్లో మాట్లాడుకుంటూ ఉంటారు. పైగా ఇరు దేశాల మధ్య ఇప్పుడు ఒక జవాన్, సిఆర్పిఎఫ్ జవాను ఒక నాలుగు మీటర్ల అవతలకి పాకిస్తాన్ బోర్డర్ని బోర్డర్ని దా దాటి సరిహద్దును దాటి పాకిస్తాన్ భూభాగంలోకి ఎంటర్ అయ్యాడు. సాహు అనేటువంటి జవాన్ దాదాపు వారం వారం క్రితము ఆయన ఆ సరిహద్దుల్లోకి వెళ్ళిపోతే అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ రేంజర్లు అతన్ని బంధించాయి. రేంజర్లు బంధించినటువంటి క్రమంలో ఇప్పుడు భారతదేశానికి సంబంధించినటువంటి సైన్యం భారతదేశానికి సంబంధించినటువంటి దౌత్య నీతిని ప్రదర్శిస్తూ ఇప్పుడు ఆయన్ని వదిలి వదిలిపెట్టాలి అనేటువంటి విజ్ఞప్తిని చేస్తూ ఉంది. కారణం ఏంటంటే, సహజంగా సరిహద్దుల్లో పాకిస్తాన్ వాళ్ళు కొంత బోర్డర్ దాటి రే రేంజర్లు భారత భూభాగంలో భూభాగంలోకి వస్తుంటారు. అలాగే భారత భూభాగంలో ఉన్నటువంటి సరిహద్దు దగ్గర ఉన్నటువంటి సిఆర్పిఎఫ్ జవాన్స్ అప్పుడప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి భూభాగంలోకి వెళ్ళిపోతుంటారు. ఎందుకంటే ఎల్ఓసి వద్ద, సరిహద్దుల్లో ఉండే ఎల్ఓసి వద్ద ఇది సహజంగా జరుగుతూ ఉంటాయి. అందుకే దౌత్య నీతిలో భాగంగా ఒకవేళ వాళ్ళు సరిహద్దుల్లోకి వచ్చినప్పటికీ వాళ్ళని అప్పచెప్తారు, వాళ్ళ జవాన్లని, వాళ్ళని రేంజర్లు అంటారు. పాకిస్తాన్కు సంబంధించినటువంటి సరిహద్దుల్లో ఉండేటువంటి వాళ్ళని రేంజర్లు అంటారు. ఆ రేంజర్లని అప్పచెప్తారు భారత సైన్యం పాకిస్తాన్కి. ఇన్ కేసు సిఆర్పిఎఫ్ దళాలు, మన వాళ్ళు సిఆర్పిఎఫ్ జవాన్లు, వాళ్ళు పాకిస్తాన్ బోర్డు బోర్డు ఆ సరిహద్దు దాటి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళినప్పుడు పాకిస్తాన్ సైన్యం పట్టుకున్నప్పుడు భారతదేశానికి అప్పచెప్తారు. ఇది సహజంగా నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. కానీ ఇప్పుడు ఈ సాహు అనేటువంటి జవాన్ని వదిలిపెట్టడానికి వారం రోజుల నుంచి సాగదీత కార్యక్రమానికి pakistan milatary పూనుకుంది. కారణం ఏంటంటే, మీ ఉన్నతాధికారులు మాట్లాడండి, మీ ఉన్నతాధికారులు మాట్లాడాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. సహజంగా ఏంటంటే అక్కడ సరిహద్దు వెంబడి ఉండేటువంటి బెటాలియన్కి సంబంధించినటువంటి లీడర్స్, లేదంటే కల్నల్స్, లేదంటే లెఫ్టినెంట్ కల్నల్స్, ఇంతవరకు మాత్రమే ఇలాంటి ఇష్యూస్ని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే అది సహజంగా జరిగేటువంటి చిన్న చిన్న పొరపాట్లు కాబట్టి. కానీ ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం ఏం డిమాండ్ చేస్తుంది? పై స్థాయి ఉన్నతాధికారులు మిలిటరీ వాళ్ళు మాట్లాడమని చెప్పండి అని చెప్పి డిమాండ్ చేస్తుంది. అందుకే ఇప్పుడు హాట్ లైన్లో భారత మిలిటరీకి సంబంధించినటువంటి డైరెక్టర్ జనరల్, పాకిస్తాన్కి సంబంధించినటువంటి మిలిటరీ డైరెక్టర్ జనరల్ తోటి హాట్ లైన్లో మాట్లాడుకున్నారు. మాట్లాడి ఈ జవాన్ని వదిలిపెట్టేటువంటి అంశం మీద చర్చ జరిగిందని చెప్పి వినిపిస్తూ ఉంది. ఇప్పుడు సాహు అనేటువంటి జవాన్ వాళ్ళ ఆధీనంలో ఉన్నారు. గతంలో కూడా మనము సర్జికల్ స్ట్రైక్ జరిగినప్పుడు కూడా ఒక మనకి ఎయిర్ ఫోర్స్కు సంబంధించినటువంటి పైలట్ అక్కడికి అక్కడ పాకిస్తాన్కి బందీగా వెళ్ళిపోయి బందీగా చిక్కాడు. అతన్ని వదిలిపెట్టడానికి వర్ధమాన్ అతన్ని వదిలిపెట్టడానికి భారత్ దౌత్య నీతిని ప్రదర్శించింది. ఆ సందర్భంగా ఆయన్ని వదిలిపెట్టారు. అలాగే జవాన్ విషయంలో అసలు సరిహద్దుల్లో తిరిగేటువంటి జవాన్లు కొంచెం అటు ఇటుగా వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ సహజంగా జరుగుతూ ఉంటాయి. అది అక్కడ బోర్డర్లో ఉండేటువంటి టీమ్ లీడర్సు, ఆ బెటాలియన్ సంబంధించినటువంటి కమాండర్స్ వీళ్ళే మాట్లాడుకొని స దౌత్య నీతి ప్రకారం వాళ్ళు వదిలిపెడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ జవాన్ విషయంలో ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం చాలా సీరియస్గా తీసుకుంది. అందుకే ఇప్పుడు భారత్కు సంబంధించినటువంటి ఆర్మీ ఆర్మీ జనరల్ మాట్లాడాల్సి వస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇరు దేశాల మధ్య యుద్ధానికి సంబంధించినటువంటి సన్నాహాలు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత జాతీయ భద్రతా మండలిని టోటల్గా మార్చేశారు నరేంద్ర మోడీ గారు. దాన్ని మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేశారు. ప్రక్షాళన చేస్తూ ఆ భారత జాతీయ భద్రతా మండలికి సంబంధించిన చైర్మన్ని అలోక్ జోషిని నియమించారు. యాక్చువల్గా అజిత్ దోవల్ ఈ మొత్తం జాతీయ భద్రతా మండలి సలహాదారుగా ఉండేవాళ్ళు. బట్ ఎప్పుడైతే పహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగిందో ఆ దాడికి సంబంధించినటువంటి నేపథ్యం, ఆ దాడి జరిగినటువంటి తీరు, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత జాతీయ భద్రతా మండలి పనితీరు ఆశించినటువంటి విధంగా లేదు అని చెప్పి భావించి ఉండవచ్చు నరేంద్ర మోడీ గారు. ప్రధానమంత్రి హోదాలో ఆయన రక్షణ శాఖ రక్షణ శాఖకు సంబంధించినటువంటి మంత్రి, అలాగే ఆ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అలాగే హోంశాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులతోటి, అలాగే అమిత్ షా గారితో రివ్యూ సమావేశం పెట్టుకున్నారు. ఆర్థిక శాఖతోకి సమీక్ష చేశారు. గత నాలుగు రోజుల నుంచి వరుసగా సమీక్షలు చేస్తూ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మంగళవారం రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. బుధవారం రోజు అనౌన్స్ చేశారు. భారత జాతీయ మండలికి సంబంధించినటువంటి ప్రక్షాళన, జాతీయ సలహా మండలికి సంబంధించినటువంటి భద్రతా సలహా మండలిని ప్రక్షాళన చేస్తూ ఏడుగురు సభ్యులతో కూడినటువంటి మండలిని ఏర్పాటు చేశారు. దానికి అలోక్ జోషిని చైర్మన్ చేశారు. ఎవరి అలోక్ జోషి అని అంటే రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ భారతదేశానికి సంబంధించి ఇంపార్టెంట్ భారత సైన్యానికి సంబంధించిన రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ చీఫ్గా చేసినటువంటి అలోక్ జోషిని నియమించారు. ఈ ప్రక్షాళనని గమనించినటువంటి పాకిస్తాను సేమ్ అదే తరహాలో పాకిస్తాన్ కూడా ఇప్పుడు ప్రక్షాళన చేపట్టింది. ఆ పాకిస్తాన్కి సంబంధించిన జాతీయ భద్రతా సలహాదారుగా ఇప్పుడు మహమ్మద్ ఆసిఫ్ మాలిక్ ఈయన్ని నియమించింది. ఈయన నియమించి ఈయన ఎవరు అని అంటే గతంలో ఈయన కనుక ఈయన పాక్ ఆర్ ఆర్మీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోలో పనిచేశారు. పాక్ ఆర్మీకి సంబంధించి హెడ్ క్వార్టర్లో అడ్జుడెంట్గా పనిచేశారు, అడ్జుడెంట్ జనరల్గా పనిచేశారు. మిలిటరీ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి పర్యవేక్షణగా కూడా ఈయన పనిచేశాడు. అడ్జుడెంట్ జనరల్గా కూడా పనిచేశారు. ఈయన అడ్జుడెంట్ జనరల్గా హెడ్ క్వార్టర్లో ఉన్నప్పుడు ఇమ్రాన్ ఖాన్ అప్పట్లో ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన్ని అరెస్ట్ చేసి సైనిక తిరుగుబాటు తీసుకొచ్చింది కూడా ఈయనే. అలాగే ఈయన పాకిస్తాన్కి సంబంధించినటువంటి నిఘా విభాగానికి చీఫ్గా కూడా పనిచేశారు. ఆ నిఘా విభాగానికి చీఫ్గా పనిచేసినటువంటి ఆయన్నే ఇప్పుడు పాకిస్తాన్ భద్రతా సలహాదారుగా నియమించారు. నియమిస్తున్న ఈయన ఇంకోటి ఏంటంటే బెలోచిస్తాను, అలాగే దక్షిణ వజిరిస్తాన్ వీటికి డివిజన్లలో నాయకత్వం కూడా వహించారు. సో ఇప్పుడు బెలూచిస్తాన్కి సంబంధించినటువంటి అంశంలో కూడా బెలూచిస్తాన్లో ఉండేటువంటి ప్రజలు పాకిస్తాన్ మీద తిరగబడుతూ ఉన్నారు. అందుకే బెలూచిస్తాన్ అలాగే దక్షిణ వజీరిస్తాన్ డివిజన్లలో బాగా పట్టున్నటువంటి ఈ మహమ్మద్ ఆసిఫ్ మాలిక్ ఇతన్ని ఇప్పుడు పాకిస్తాన్ జాతీయ భద్రతా సలహాదారుగా నియమించారు. ఆయన ఇప్పుడు ఈ ఆర్మీని నడిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపు ఏమో భారతదేశం జాతీయ భద్రతా సలహా మండలిని కంప్లీట్గా ప్రక్షాళన చేసింది. ఆ ప్రక్షాళన చేసి అలోక్ జోషికి చైర్మన్ చేసింది. ఇంకొక వైపు పాకిస్తాన్ కూడా జాతీయ భద్రతా సలహా దారుగా ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి నిఘా విభాగం మాజీ అధిపతిని నియమించుకుంది. సో అటువైపు నుంచి కూడా యుద్ధానికి సన్నాహాలు చేస్తున్నారు అని వినిపిస్తుంది. కానీ అంతర్జాతీయ న్యూస్ కానీ లేదా నేషనల్గా వస్తున్నటువంటి న్యూస్ కానీ చూస్తే కనుక ఇప్పటి వరకు పాకిస్తాన్ సైన్యంలో నాలుగు వేల ఐదు వందల మంది రిజైన్ చేశారు. మరో రెండు వందల మంది దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు వాళ్ళ కుటుంబ సభ్యులతోటి. పాకిస్తాన్ ఆర్మీ జనరల్ కూడా బంకర్లోకి వెళ్ళిపోయాడు, ఆయన బయటికి రావట్లేదు అనేది కూడా వినిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ అసలు యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉందా అని అంటే యుద్ధం చేస్తే భారీగా నష్టపోవాల్సి వస్తుందని చెప్పి వార్నింగ్ ఇచ్చారు ఆ దేశానికి. ఎవరు? అమెరికా. అమెరికాకు సంబంధించినటువంటి విదేశాంగ శాఖ మంత్రి అలాగే విదేశాంగ శాఖ అధికారులు పాకిస్తాన్కి వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. టోటల్గా అంతర్జాతీయ సమాజం అంతా కూడా పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేటువంటి దేశంగా గుర్తిస్తూ ఉంది. అందుకే పాకిస్తాన్ని ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు అని చెప్పి అంతర్జాతీయంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి దేశాలు పీ ఫైవ్ హెచ్చరిస్తూ ఉన్నాయి. ఏంటి ఆ పీ ఫైవ్ అంటే అమెరికా, అలాగే యూకే, రష్యా, ఫ్రాన్స్, ఈ దేశాలు హెచ్చరిస్తూ ఉన్నాయి పాకిస్తాన్ని. సో అంత ఈజీగా పాకిస్తాను కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నప్పటికీ యుద్ధానికి వచ్చేటువంటి పరిస్థితి కనిపించట్లేదు. ఆ సైన్యంలో ఉండేటువంటి వాళ్లే ఇప్పుడు తిరగబడుతున్నటువంటి పరిస్థితి. అందుకే అక్కడ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తున్నారు అనేది మరొక న్యూస్, లేటెస్ట్ అప్డేట్. యుద్ధానికి మేము సిద్ధంగా లేమని చెప్పేసి పాకిస్తాన్ సైన్యం చెప్తూ ఉంటే, రిటైర్ అయినటువంటి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ సీనియర్ అధికారులు కౌన్సిలింగ్ ఇవ్వడానికి వస్తున్నారు, కౌన్సిలింగ్ ఇస్తున్నారు అక్కడ ఉన్నటువంటి పాకిస్తాన్ మిలిటరీకి అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. సో యుద్ధానికి సిద్ధం కావాలి, దేశం కోసం త్యాగం చేయాలని కౌన్సిలింగ్ ఇస్తున్నారు అనేది కూడా లేటెస్ట్గా వినిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి పాకిస్తాన్ జాతీయ భద్రతా సలహాదారుగా బాధ్యతలు స్వీకరించినటువంటి మాజీ పాక్ నిఘాధిపతి ఇప్పుడు ఏం చేస్తారు అనేది ఆసక్తికరమైనటువంటి అంశం. ఇరు దేశాలు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ భారతదేశం యొక్క పరిస్థితి అయితే పైచేయిగా ఉంది ఇప్పటికైతే. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి దెబ్బ కొడుతుంది, మరోవైపు భౌగోళికంగా కూడా దెబ్బ కొడుతుంది, ఇంకొక వైపు అక్కడ ద్రవ్యోల్బణం ఆర్థికంగా దెబ్బ కొట్టేలాగా కూడా ఇప్పుడు భారతదేశ నిర్ణయాలు ఉన్నాయి. సో ముప్పేట దాడి పాకిస్తాన్ మీద జరుగుతుంది. ఈ ముప్పేట దాడి నుంచి తప్పించుకునేటువంటి పరిస్థితి పాకిస్తాన్కి లేదు అని చెప్పి చెప్పచ్చు. మీ అబ్జర్వేషన్ ఏంటనేది కూడా మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.